నమస్తే, welcome to Suman TV. Delhi Chalo అంటూ రైతులు చేపట్టిన ఆందోళన ప్రస్తుతం ప్రకంపనలు అయితే సృష్టిస్తూ ఉంది. గతంలో 2020లో తాము చేపట్టిన ఆందోళనలపై పెట్టిన కేసులు కొట్టివేయాలంటూ, అట్లాగే పంటల కనీస మద్దతు ధర ఇవ్వాలంటూ కూడా వాళ్ళు డిమాండ్తో ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఆందోళనకైతే సిద్ధమైన పరిస్థితి, ట్రాక్టర్లతో ర్యాలీగా వెళ్తున్న పరిస్థితి. మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా ఢిల్లీని అష్టదిగ్బంధనం చేసింది, భారీగా బలగాలైతే మోహరించిన పరిస్థితి. అసలు ఎందుకు మళ్ళీ రైతులు ఆందోళన చేయాల్సి వచ్చింది, వాళ్ళ డిమాండ్లు నెరవేరుతాయా? వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman TV news chief editor Keshav గారు.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
2020లో అంత భారీ ఉద్యమం జరిగింది, ఇంకా అందరు కళ్ళ ముందే కనిపిస్తుంది. మరోసారి రైతులు చలో ఢిల్లీ అంటున్నారు. ఏంటి సార్ ఈసారి ప్రధాన డిమాండ్లు ఏముంటాయి?
అంటే 2020 ఉద్యమం ఏంటంటే రైతు శక్తిని ఒకసారి దేశవ్యాప్తంగా చవి చూపించినటువంటి సందర్భంగా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే అది ఆ సందర్భం వేరు. 3 రైతు చట్టాలు, వ్యవసాయ చట్టాలు తీసుకురావడం, వాటిలో ఉన్నటువంటి లోటుపాట్లు, లోపాలు ఇవన్నిటిపైన సుదీర్ఘమైనటువంటి పోరాటం చేశారు.
అవును
కరోనా సమయంలో కూడా అక్కడ కట్టడి చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడి ఉన్న వాతావరణం మనం చూసాం. సో ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా కొంత కాంప్రమైజ్ అయినటువంటి పరిస్థితి, తప్పు సరిదిద్దుకుంటాం అని దేశవ్యాప్తంగా 500-600 మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది ఆ సందర్భంలో.
అవును అవును
ప్రధానమంత్రి నేరుగా పార్లమెంట్లోనే క్షమాపణలు చెప్పారు, ఆ వ్యవసాయ చట్టాలని ఉపసంహరించుకున్నారు. తర్వాత కేసుల పరంపర అనేది ఇప్పుడు రైతులను బాగా ఇబ్బంది పెడుతున్నటువంటి అంశం. ఆ కేసులు చాలా సివియర్ సెక్షన్స్లో ఉన్నటువంటి కేసులు ఉన్నాయి. ఇవి రైతు బక్కపలచని రైతు ఆవేదనతో చేసినటువంటి పోరాటాన్ని ప్రధాని క్షమాపణ చెప్పిన తర్వాత కేసులు కొనసాగుతాయని చెప్పిన దేశం అంతా కూడా అనుకునేటువంటి పరిస్థితి ఉండదు.
పాయింట్ సార్. అవును.
జనరల్గా ఉపసంహరించి ఉంటారని అందరూ భావించి ఉంటారు. కానీ ఆ కేసుల వేధింపులు అనేవి రైతులను బాగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు నేతృత్వం వహించినటువంటి నాయకులు కూడా చాలామంది రైతు ఉద్యమాలకు దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో వీటన్నిటిపైన కూడా ఒక అసంతృప్తి రాజుకుంది క్రమక్రమంగా. దీని వెనకాల రాజకీయ కోణం కూడా ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే పంజాబ్ గవర్నమెంట్ ఆమ్ ఆద్మీ పార్టీ చేతిలో ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి అక్కడ BJP versus Aam Aadmi party చాలా బలంగా నడుస్తుంది. ఆల్రెడీ ఢిల్లీ రాజకీయాలు కూడా కేజ్రీవాల్ని దిగ్బంధం చేసే విధంగా బీజేపీ వ్యవహరిస్తుంది అనేటువంటి విమర్శలు ఉన్నాయి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఢిల్లీలో మళ్ళీ కేజ్రీవాల్ని రానివ్వకుండా అడ్డుకోవాలనేటువంటి వ్యూహంతో బీజేపీ కూడా అడుగులు వేస్తుంది. కాబట్టి రాజకీయపరమైనటువంటి అంశాలు కూడా అందులో ముడిపడి ఉన్నాయి. అయితే రైతులు ప్రధానంగా చేస్తున్నటువంటి మేజర్ డిమాండ్ ఈ కేసుల ఉపసంహరణతో పాటు కనీస మద్దతు ధర పైన ఒక స్పష్టమైనటువంటి కొత్త చట్టం చేయాలనేటువంటి డిమాండ్ వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
కేంద్ర ప్రభుత్వం రైతులకి సంబంధించి చర్చలు జరిగేటువంటి క్రమంలో అది ఒక ఫైనల్ కన్క్లూజన్కి రానటువంటి వాతావరణం ఏర్పడింది. అందుకనే ఢిల్లీ చెలో అనేటువంటి పిలుపునిచ్చారు. ఆ క్రమంలోనే లాస్ట్ టైం జరిగినటువంటి అనుభవాలను దృష్టిలో ఉంచుకొని అసలు ఇంద్రప్రస్థ ఎంట్రన్స్లోనే మొత్తం దిగ్బంధం చేసినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
బ్యారికేడ్లు ఈసారి చాలా భారీ ఎత్తున బ్యారికేడ్లు, అలానే టియర్ గ్యాస్ ఏర్పాట్లు ఇవన్నీ కూడా జరిగినాయి అనేది సమాచారం. ట్రాక్టర్ల ర్యాలీ నిన్న ఈరోజు ఉదయం మొదలయ్యి పంజాబ్ నుంచి మొదలయ్యి చండీగఢ్ పరిసర ప్రాంతాల నుంచి మొదలయ్యి ఢిల్లీలోకి చేరుకోవాలి.
ఓకే.
సో అందుకని అక్కడ ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. బహుశా ర్యాలీ చేయనివ్వకపోయినా కానీ సరిహద్దుల్లో మోహరించి గతంలో ఎలా అయితే నిరసన తెలిపారో రైతులు కూడా దానికి ప్రిపేర్ అయ్యి వస్తున్నారనేది ఒక సమాచారం ఉంది. అందుకనే కేంద్ర ప్రభుత్వం మరింత కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవడానికి అక్కడ ప్రాధాన్యం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
కానీ రైతు సంఘం నాయకులు చెప్తుంది మేము చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి సిద్ధమని. అయితే ఇక్కడ చర్చలు జరపంది ఎవరు? అసలు జరపాలని అనుకోవట్లేదా?
అంటే కేంద్ర ప్రభుత్వం మొదటి దఫాగా అధికారుల ద్వారా సంప్రదింపులు జరిపిన మాట వాస్తవం. అయితే చట్టం చేస్తాము అనే అంశం పైన ఒక హామీ, నిర్దిష్టమైనటువంటి హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. అసలు ఈ పార్లమెంట్ సెషన్స్లోనే ఈ ప్రతిపాదన పెట్టాలి అనేటువంటి డిమాండ్తో రైతులు ముందు చర్చలు జరిపినటువంటి పరిస్థితి. సో పార్లమెంట్ సెషన్ కూడా దాదాపు అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ సెషన్స్ పెట్టేటువంటి వాతావరణం లేదు, ఎందుకంటే ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి. ఇప్పుడు కూడా ఓటాన్ బడ్జెట్ అకౌంటే పెట్టారు కాబట్టి ఈ సెషన్స్ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అయ్యే వరకు కూడా దీనిపైన ఒక క్లారిటీ వచ్చేటువంటి పరిస్థితి లేదు.
ఓకే.
సో రైతులు ఇప్పుడు బలవంతంగా, రైతులు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు చాలా ఇమ్మీడియట్గా దానిపైన నిర్ణయం తీసుకుని, ఎందుకంటే రాబోయేటువంటి సీజన్లో వాళ్ళకి మేలు జరుగుతుంది అనేది వాళ్ళ ఉద్దేశం.
ఎస్.
కాకపోతే జూన్ జూలై తర్వాత నిర్ణయాలు తీసుకుంటే అది అమలు చేసేసరికి ఈ సీజన్ పోయేటువంటి ప్రమాదం ఉంది.
ఓకే.
అందుకని రైతులు చాలా గట్టిగా చేస్తున్నటువంటి వాదన తక్షణం దాని మీద ఒక నిర్ణయం తీసుకోవాలి అని. కేంద్ర ప్రభుత్వం ఆ విషయంలో కొంత ముందడుగు వేయనటువంటి పరిస్థితి ఉంది. కానీ గతంలో జరిగినటువంటి అనుభవాలను దృష్టిలో ఉంచుకుని బహుశా నేను అనుకోవడం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా దీని మీద స్పందించేటువంటి అవకాశాలు ఉన్నాయి. 1-2 రోజుల్లోనే ఒక పరిష్కారం వస్తుందని చెప్పని మనం భావించవచ్చు. ఎందుకంటే దేశానికి అన్నం పెట్టేటువంటి రైతు ఏడిస్తే దేశానికి మంచిది కాదు. ఆర్థికంగా దేశాన్ని మూడో స్థానంలో నిలబెడతాం, రెండో స్థానంలో నిలబెడతాం అని చెప్పడం కాదు, ముందు రైతును మొదటి స్థానంలో నిలబెట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా మనం చూస్తే కర్ణాటకలో ఒక ప్రతిపాదన వచ్చింది, రైతుల్ని పెళ్లి చేసుకునేటువంటి ఆడపిల్లలకి 5 లక్షల రూపాయలు ప్రోత్సాహకం ఇవ్వండి అని.
అవును, సిద్ధరామయ్య.
అంటే దేశం మొత్తం కూడా అన్నం పెట్టేటువంటి రైతు పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది అనేది అందరూ అదే కదా. ఇప్పుడు ఏదన్నా ఉంటే సాఫ్ట్వేర్లు లేదంటే బిజినెస్ ఎంపైర్లు ఉన్న వాళ్ళని చూసి పెళ్లి సంబంధాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయం చేస్తున్న వాళ్ళని పట్టించుకోవట్లేదు, వ్యవసాయం పైన ఫోకస్ పెట్టేటువంటి వాతావరణం లేకుండా పోయింది. అంటే వ్యవసాయం అంత నిర్వేదంగా ఉన్నటువంటి దయనీయమైనటువంటి స్థితిలో ఉందన్న విషయం అందరికీ తెలుసు. సో ఇంత కష్టపడి పంట పండించినటువంటి రైతుకి ఆ పంట నుంచి రావాల్సినటువంటి లాభం రాకపోగా మధ్య దళారులు తినేస్తారనే కదా ఇప్పుడు 3 వ్యవసాయ చట్టాలు మీరు తీసుకొచ్చింది. సో అదే విషయాన్ని రైతు నేరుగా ప్రభుత్వాన్ని కోరుతున్నాడు. అటువంటిప్పుడు పరిష్కారం ఇవ్వడం పెద్ద సమస్య కాదు, మనసు ఉంటే కనుక ఖచ్చితంగా మార్గం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఈ రాద్ధాంతం మరింత పెరగడానికైతే ఎక్కువ అవకాశం ఇవ్వకపోవచ్చని నేనైతే భావిస్తున్నాను. 1-2 రోజుల్లో ఒక స్పష్టమైన పరిష్కారం దిశగా అడుగులు వేసేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి.
గత అనుభవాలు చూద్దాం సార్. 2020లో జరిగినప్పుడు రోడ్డు మీద మేకులు కొట్టడము, బారికేడ్లు, అసలు అన్నదాతలు చాలా బాధాకరమైన సన్నివేశం సార్. దేశ చరిత్రలో బహుశా అంతకుముందు ఉందో లేదో తెలియదు కానీ చాలా బాధ అనిపించింది. సో ఇప్పుడు చర్చలు విఫలమైనా లేకపోతే ఇలాంటి ముందుకు పురోగతి కనిపించకపోయినా కూడా ఇలాంటి ఇన్సిడెంట్లు మళ్ళీ కనిపిస్తాయి సార్. ఎందుకంటే దాన్ని ఎదుర్కోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని రైతు సంఘాలు చెప్పిన మాట.
అవును, రైతు సంఘాలు గత అనుభవాలతోనే వాళ్ళ ఉద్యమ ప్రణాళికను సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో వాళ్ళు ఢిల్లీ చలో అనేది ఏదో ఒకరోజు కార్యక్రమం కింద అనుకుని వెళ్ళారు. బట్ ఎప్పుడైతే ఈ నిర్బంధం ఎదురైందో వాళ్ళు అక్కడే బైఠాయించి నెలల తరబడి ఆందోళన కొనసాగించినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
కాబట్టి దానికి ప్రిపేర్ అయి ఉన్నాం అనేటువంటి వార్నింగ్ ముందుగానే ఇచ్చారు వాళ్ళు. ప్రభుత్వం వైపు నుంచి దానిపైన స్పష్టమైన ప్రకటన ఏది లేకపోయినా కానీ అధికార యంత్రాంగం ఇప్పుడు ఢిల్లీలోకి కనుక చొరబడి మళ్ళీ అక్కడ శాంతి భద్రతల సమస్య వస్తే అది కూడా గవర్నమెంట్ ఫెయిల్యూర్ కిందకే వస్తుంది. కాబట్టి దాన్ని కౌంటర్ చేసేటువంటి క్రమంలో ఖచ్చితంగా ప్రభుత్వం కానీ పోలీసు యంత్రాంగం కానీ అక్కడ ఉన్నటువంటి రక్షణ వ్యవస్థలు కానీ కాస్త కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ అంత దూరం వెళ్లకుండానే సమస్యకు పరిష్కారం తీసుకొచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం ముందు చూపుతో వ్యవహరిస్తుంది అనేటువంటి భావన అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ సమయం ఇది.
అవును.
ఈ సమయంలో రైతుల నుంచి కనుక ఈ వ్యతిరేకత మరింత ఎక్కువ మూటగట్టుకునేటువంటి పరిస్థితి ఉంటే దాని ప్రతిఫలం ఖచ్చితంగా భరించాల్సినటువంటి వాతావరణం ఉంటుంది. ఇప్పటివరకు బ్యాలెన్స్ చేసుకుంటూ అన్ని ప్రాంతాల అన్ని రాజకీయ పార్టీలు, అందరు నాయకులు, భారతరత్నాల దగ్గర నుంచి అందరినీ కూడా ఒక సమపాళలో అందరినీ సాటిస్ఫై చేసేటువంటి ఒక ఎత్తుగడను వేస్తూ ముందడుగు వేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు గతంలో ఏ ప్రభుత్వాలు ఇలా చేయలే. కాబట్టి ఇంత ముందు చూపుతో వ్యవహరించినటువంటి ప్రభుత్వం రైతుల విషయంలో మళ్ళీ మొండి వైఖరితో ఉంటుందని అయితే నేను అనుకోవడం లేదు.
Right sir, thank you sir. దానికి రైతన్న రోడ్డు మీదకి వచ్చారు. ఎస్, గతంలో 2020లో ఆ నల్ల చట్టాలకు సంబంధించి రైతులు చేసినప్పుడు పెట్టిన కేసులు ఎత్తివేయాలని, అట్లాగే పంటలకి మద్దతు ధర ప్రకటించాలంటూ కూడా రైతన్న రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి. అయితే ఢిల్లీకి చలో ఢిల్లీ అంటూ కూడా అందరూ కూడా ఇప్పుడు ఢిల్లీలో దీక్ష చేద్దాము, అక్కడ ఆందోళన చేద్దామంటూ కూడా వచ్చారు. అయితే కేంద్ర ప్రభుత్వం దీని మీద సానుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎందుకంటే ఎలక్షన్ ఉంది. అట్లాగే మరొక విషయం, గతంలో సాక్షాత్తు ప్రధానమంత్రి పార్లమెంట్లో క్షమాపణలు చెప్పారు కాబట్టి రైతులకు సంబంధించి ఒక సానుకూల నిర్ణయం ఏదైతే వాళ్ళ డిమాండ్లు ఉన్నాయో పరిష్కరిస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you.